హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మీకు మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? వాటర్లో సాల్ట్ వేసుకుని బాగా 2 సార్లు కడిగి శుభ్రంగా పెట్టుకోవాలండి. వీటిని ఈ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే 2 టమాటాలు, ఒక పచ్చిమిర్చి, ఒక బిర్యానీ ఆకు, ఈ 3 కలిపి ఇలా టమాటా ప్యూరీలా చేసి పెట్టుకోవాలి. ఒక 10 జీడిపప్పులు పేస్ట్ చేసి పెట్టుకోవాలి. కొత్తిమీర పౌడర్ చేసి పెట్టుకున్న కసూరి మేతి పౌడర్. దీనివల్ల కర్రీకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. తయారీ విధానం ఏంటో చూద్దామా? స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత లవంగాలు, ఇలాచి, చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని బాగా వేగనివ్వాలండి. ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అది కూడా వేగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఇందులో మనం పసుపు, రుచికి సరిపడినంత కారం, అలాగే కల్లుప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ సోంపు పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవంతా బాగా కలుపుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయినంత వరకు కలుపుకోవాలి. తర్వాత టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను నేను మధ్యలోనే. ఇది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇందులో వీటన్నిటిని కూడా పైనుంచి కింద వరకు బాగా కలుపుకోవాలండి. స్టార్టింగ్లో మనం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మష్రూమ్స్లో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం మూత పెట్టగానే అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇలా మూత పెట్టుకుని ఒక 5 to 10 minutes బాగా కుక్ అవనివ్వాలండి. చూసారు కదా, మూత తీసి చూస్తే వాటర్ అనేది అంతా పైకి ఎలా వచ్చేసిందో. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం బాగా కలుపుకోవాలి కర్రీ అంతటిని కూడా. కలుపుకున్న తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత అది మాడుతుంది హై ఫ్లేమ్లో పెడితే. తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. జస్ట్ మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత అలాగే కసూరి మేతి పౌడర్ కూడా అందులో వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీనివల్ల టేస్ట్ యాడ్ అవుతుంది, హెల్త్కి కూడా మంచిది. నేను అన్ని కర్రీస్తోనే కసూరి మేతి యాడ్ చేసుకుంటాను. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత చివరిగా ఇంకొక 5 to 10 minutes వరకు మనం ప్లేట్ పెట్టుకుని కుక్ అవనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ అంతా సెపరేట్ అయి పైకి తేలింది కదా. ఇలా ఉన్నప్పుడే మనం చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీగా గుమగుమలాడే మష్రూమ్స్ కర్రీ రెడీ. దీన్ని మనం రైస్, చపాతీ, పుల్కా, రోటీ, దోశ వీటిలో దేంతో సర్వ్ చేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. మీకు బాగా నచ్చింది కదా? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you. Bye.